Janajwala News YouTube channel like, share, subscribe చేయండి. తాజా వార్తలను చూడండి.
Janajwala News. శృంగవరపుకోట అసెంబ్లీ టీడీపీ అభ్యర్థిగా నామినేషన్ వేసిన కోళ్ల లలిత కుమారి. 2024 ఏప్రిల్ 24 బుధవారం ఉదయం శృంగవరపుకోట నియోజకవర్గ ఎన్డీఏ కూటమి అభ్యర్థి మరియు మాజీ ఎమ్మెల్యే శ్రీమతి కోళ్ల లలిత కుమారి నామినేషన్ దాఖలు చేయడానికి లక్కవరపుకోటలో తన ఇంటి నుండి వందల కార్లు మరియు వేలాది బైక్లతో పెద్ద ఎత్తున భారీ ర్యాలీతో మొదలై ఎస్. కోట దుర్గాదేవి గుడికి భారీ ర్యాలీగా చేరుకుని దుర్గాదేవి గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం తహసీల్దార్ కార్యాలయంలోకి వెళ్లి నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కోళ్ల బాలాజీ అప్పలరాం ప్రసాద్, రాష్ట్ర అధికార ప్రతినిధి గొంప కృష్ణ, టీడీపీ రాష్ట్ర కార్యదర్శులు ఇందుకూరి సుధారాణి, రాయవరపు చంద్రశేఖర్, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ వబ్బిన సత్యనారాయణ, విశాఖ పార్లమెంట్ వైస్ ప్రెసిడెంట్ చొక్కాకుల జగదీశ్వరి మరియు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.